భవిష్యత్తు తరాల కోసమే రాష్ట్ర ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసి చెరువులు, కుంటలు, నాలాలను పరిరక్షిస్తోందని కాంగ్రెస్ కిసాన్ సెల్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి తెలిపారు. రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్న హైడ్రా పనితీరును ప్రజలు ప్రశంసిస్తుంటే విపక్షాలు విమర్శించడం సరికాదని అన్నారు. హుస్సేన్ సాగర్ను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే విజయభాస్కర్ రెడ్డి కాలంలో బుద్ధ పూర్ణిమ ప్రాజెక్టు, నెక్లెస్ రోడ్ ఏర్పాటైందని తెలిపారు.
హైడ్రా వ్యవస్థను ఏర్పాటు చేసిన తర్వాత దీన్ని రాజకీయ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ గాని, భారతీయ జనతా పార్టీ గాని, ఎంఐఎం పార్టీ గాని, వీళ్లు మాట్లాడుతున్న విచిత్రమైన మాటలు బాధ్యతారహితంగా ఉన్నాయి. మీరు మాట్లాడే మాటలు కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తప్పుబట్టి ఆ విధంగా మమ్మల్ని బలహీనం చేయడానికి మాట్లాడుతున్నట్టుగా మేమనుకుంటున్నాం. మీరు అదే కోణంలో మాట్లాడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ నాయకత్వంలో పార్టీ, ఈ ఇద్దరు కూడా కీలకమైన మంత్రులే. మీకు నిజంగానే ఈ రోజు హరీష్ రావు మాట్లాడుతున్న విధంగా నిజంగానే అంత చిత్తశుద్ధి ఉంటే ఈ లేక్ ప్రొటెక్షన్ మీరు తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారంలో ఉన్నారు, ఎందుకు ప్రొటెక్ట్ చేయలేదు అనేది మా ప్రశ్న.